హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే సప్త శనివారాల వీడియో అండి. నేనైతే సప్త శనివారాల పూజ అయితే మొదలుపెట్టాను. ముందుగా అయితే నేను పీఠాన్ని బాగా శుభ్రపరచుకొని తర్వాత పసుపు రాసి మళ్ళీ తెల్ల పిండితో ముగ్గు వేసుకున్నాను. అష్టదళ పద్మం అని ముగ్గు వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి పచ్చటి బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. పసుపు రంగు అయినా పర్వాలేదు, ఎరుపు రంగు అయినా పర్వాలేదండి. నేను ఆల్రెడీ ముడుపు వేసానండి. ఇంకొక వారం చేసినప్పుడే, ముందు వారం చేసినప్పుడే ముడుపు వేసాను. కాకపోతే నేను అది ముడుపు వేసింది అయితే వీడియో తీయలేదండి. ఇలా సప్త శనివారాల పూజ చేస్తే మనకి ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయని నమ్మకంతోనైతే నేనైతే మొదలు పెట్టానండి. నేను కూడా స్వామివారిని అయితే ఒక కోరిక కోరుకున్నా, ఆ కోరిక త్వరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇక నేనైతే ఇక కొన్ని మనం బియ్యం వేసుకోవాలండి. పటం కింద బియ్యం వేసుకొని స్వామివారిని మంచిగా అలంకరించుకొని గంధంతో అలంకరించి ఆ బియ్యం పైన అయితే స్వామివారిని పెట్టాలి. నా ఛానల్లో ఎవరైతే మొదటిసారిగా చూసిన వాళ్ళైతే like and share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకేమైనా కష్టాలు ఉన్నా కానీ, ఇంట్లో నష్టాలు ఉన్నా కానీ స్వామివారిని అయితే వేడుకోండి. స్వామివారిని వేడుకోండి. మీరు కూడా వీలైతే పూజ చేసుకోండి. మీకు ఈ పూజ చేసుకోవడం వల్ల మనకు ఆర్థిక ఇబ్బంది కానీ, మనశ్శాంతి లేకున్నా, అనారోగ్య సమస్యలున్నా, ఇంట్లో చికాకులు ఉన్నా, లేకుంటే ఏమన్నా మనకు నూతన ఇల్లు కావాలనుకున్న వాళ్ళైతే నూతన గృహం కోసం, లేదా పిల్లల కోసం, సంతానం కోసం, లేకుంటే మన పిల్లల ఆరోగ్యం బాగలేక ఉంటుంది అలాంటి వాళ్ళు, లేకుంటే వారికి అనారోగ్య సమస్యలు ఉన్నవారు, ఇలా ఎవరైనా సరే మన కోరిక తీరాలని మనం స్వామివారిని పూజ అయితే మొదలు పెట్టుకోవాలండి. ఇక స్వామివారిని అయితే గంధంతో గంధం కుంకుమతోనైతే అలంకరించుకున్నాను. ఇక వస్త్రం చేసుకున్నానండి. కానీ టైం అయితే పడుతుందండి పూజకు, చాలానే టైం పడుతుంది. ఇంకా మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్.
కానీ పూజ చేసిన రోజైతే మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ప్రశాంతంగా ఎంతో మనసు తృప్తిగా అనిపించింది. శివుడి ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదని అంటారు కదా, ఆ తండ్రి కృప వల్లనే నాకు నా మనసులో ఈ కోరిక అయితే వచ్చింది, స్వామివారి పూజ చేయాలని. ఆ తండ్రి నాకు కోరిక కలిగిస్తేనే నేను పూజార్హురాలనైనానని నేనైతే అనుకుంటున్నాను. ఏదైనా భగవంతుడి ఆజ్ఞ లేనిదైతే ఏది జరగదు కదా, ఇది కూడా భగవంతుడి ఆజ్ఞ ప్రకారమే అండి. ఇక మనం ప్రమదలను అయితే చేసుకోవాలండి. పిండి దీపాలు 7 శనివారాలు కాబట్టి 7 దీపాలు, నేనైతే 7 దీపాలు చేస్తున్నానండి. నేను కూడా కొన్ని వీడియోస్ అయితే చూశాను, పంతులు గారు చెప్పిన వీడియోస్ చూసే నేను మొదలు పెట్టానండి. నాకు ఒక్కొక్కరైతే రెండే పెడుతుర్రు పిండి దీపాలు, ఎవరిష్టం వాళ్ళు. నేనైతే పంతులు వీడియో చూసి, పంతులు గారి వీడియో చూసి మాత్రమే నేను కొంతమంది చేసిన వాళ్ళు చాలామంది కూడా సప్త శనివారాలు పూజ చేసిన వీడియోస్ కూడా చూశాను. చాలా వరకు అయితే ఏడు ఏడు, ఎందుకంటే మన ఏడుకొండల వాడికి 7 అంటే ఇష్టం కాబట్టి, స్వామివారికి ఇష్టమైన 7 కాబట్టి 7 చేసుకుంటారండి. అందులో కూడా ప్రమిదలలో కూడా 7 వత్తులు వేసుకుంటారు. కొంతమంది పువ్వు వత్తి వేస్తారు, కొంతమంది ఏ స్వామికి 7 ఇష్టం కాబట్టి 7 వత్తులు వేసినాం అంటారు. నేను కూడా 7 వత్తులు వేసానండి. ఈ పిండిలో మాత్రం ఇది వరి పిండి అండి, బియ్యం పిండి. బియ్యం పిండిలో నేను నెయ్యి, ఆవు నెయ్యి వేసాను, ఆవు పాలు, అరటిపండు, బెల్లం ఇవి కలిపి దీపాలు అయితే చేశానండి. నేను చలిమిడికి కూడా అదే ప్రసాదంగా పెట్టాను. పెట్టి దాని మీద కొంచెం బెల్లం ముక్క పెట్టాను. ఇంకా వీటితో పాటు చేసిన తర్వాత వీటికైతే నామాలు పెట్టుకోవాలి. స్వామివారికి నామాలు అంటే ఇష్టం కాబట్టి ఏడుకొండల వారికి గంధంతో నామాలు పెట్టి మధ్యలో కుంకుమ నామం పెట్టాలి. నేనైతే శిరప్రసాదం అయితే చేశాను. వడపప్పు, ఇదే చలిమిడి, పంచామృతాలు, మళ్ళీ పానకం చేయాలండి. పానకం కూడా స్వామివారికి చాలా ఇష్టం అండి. పానకంలో కొంచెం ఇలాచి, మిరియాల పౌడరు, బెల్లము వేయాలి. అందులోనే కొంచెం తులసి దళం వేయాలి. మీరు అనుకుంటారేమో స్వామివారి పటానికి తులసి దళమాల వేయలేదని. నా దగ్గర తులసి దళమాల అంటే బాగా లేదండి, తులసి దళాలు నాకు దొరకలే. అందుకని నేను తులసి దళాలు మా చెట్టుకు కొన్ని కొమ్మలు ఉంటే అవి తీసి స్వామివారికి పెట్టాను, పైన అయితే పెట్టానండి. దాంతోపాటు ఒక పూలమాల అయితే వేశాను. ఇక తమలపాకులు అయితే 7 తమలపాకులు తీసుకోవాలి. 7 తమలపాకులు తీసుకున్న తర్వాత ఇందులో అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి, ఆవు నెయ్యి వేసుకోవాలి, ఆవు నెయ్యి శ్రేష్టం కాబట్టి ఇలా అయితే చేశాను. మళ్ళీ తర్వాత పసుపుతోని మనం వినాయకుడిని చేసుకోవాలి, పసుపు వినాయకుడిని. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే కలశం అయితే కొంతమంది పెట్టుకుంటారు, పెట్టుకోరండి. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, ఆనవాయితీ ఉండదు. మళ్ళీ ఒకటి మాకు ఆనవాయితీ ఉన్నదండి, ఉన్నది కానీ నేనైతే కలశ చెంబు అయితే పెట్టుకోలేదండి. కలశం ఎందుకు పెట్టుకోలేదని అంటే మళ్ళీ ఇది ప్రతి వీక్ కొత్త కలశం పెట్టుకోవాలా, పైన కొబ్బరికాయ అయితే పొట్టు తీయంది పెడతాం కదా, కొత్తది పెట్టుకోవాలా లేకుంటే అదే పెట్టుకోవాలా. మనం చేసేది సప్త శనివారాలు కదా, ఒక రోజు అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా 7 శనివారాలు మరి ఎలా పెట్టాలో అది నాకు తెలియదు కాబట్టి నాకు తెలిసిన వరకైతే పటాన్ని అయితే పెట్టుకొని అయితే నేను చేశానండి. ఇక ఎవరిష్టం వాళ్ళండి. మనం కొంత ఇలా చేస్తేనే స్వామివారు మెచ్చుతారు, అలా చేస్తేనే స్వామివారు మెచ్చుతారు అనేది ఏముండదని మనం ఒక్కటి భక్తితోటి మన మనస్సు స్వామివారిపై పెట్టి మనస్సుతోటి చేస్తే, ఎంతో భక్తితోటి చేస్తే ఆ తండ్రి ఇష్టపడి మన కోరిక త్వరగా తీరుస్తాడు. మనకు కావాల్సింది భక్తి అంతే. నాకు ఇది లేదు అది లేదు, వాళ్ళు అట్లా చేసిర్రు వీళ్ళు ఇట్లా చేసిర్రు అట్లా ఏముండదండి. మనకు నచ్చినట్టు మనకు తోచినట్టు మనం చేయాలి అంతే. ఒకటి ఏంటంటే మనం పూజ సమయంలో ఏదైనా తప్పులు చేసినా ఒప్పులు చేసినా క్షమించు తండ్రి అని ఆ స్వామివారిని వేడుకోవాలి అంతే. ఎవరైనా ఎంతో ఏదో ఒకటి మనకు తెలుసో తెలియకనో ఏదైనా తప్పులు అయితే చేస్తాం కదండి. చేస్తామని అది తండ్రి తప్పులను ఒప్పులను అన్ని క్షమించేసే స్వామి అని మనం ఆ స్వామివారిని వేడుకోవాలి అంతే. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నానండి. నేను చెప్పేదానిలో కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కరు నువ్వుల లడ్డూలు చేస్తారట, ఇంకా కొంతమంది నల్ల నువ్వులతో లడ్డూలు చేస్తారట. ఈ పూజలో సప్త శనివారాల పూజలో మన వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుడు కూడా కలిసి మనం చేసే కోరికకు వాళ్ళిద్దరు కలిసి ఆశీర్వచనం ఇస్తారంట. ఇద్దరు కలిసి ఉంది కాబట్టి నల్ల నువ్వుల లడ్డు అంటే శనీశ్వరునికి నైవేద్యం పెడతారటండి. ఇక మనకు వీలైన 7 శనివారాలలో ఏ రోజు వీలైతే వాళ్ళు అవి పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కొంతమంది అయితే 7 పండ్లు పెడుతుర్రు, 7 లడ్డూలు పెట్టినా 7 లడ్డూలు పెడుతుర్రు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధాలుగా చేస్తుర్రు. ఇక నా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ చేస్తే ఎలా చేశారో కామెంట్ చేయండి.
ఇక నాకు పీఠం అనేది చాలా చిన్నగా ఉంది, అందుకనే పైన పెట్టడానికి ప్లేస్ సరిపోలేదు. కిందనే మళ్ళీ ఒక క్లాత్ వస్త్రం బ్లౌజ్ పీస్ వేసుకొని అన్ని కింద పెట్టుకున్నాను. ఇక మనం ఈ పిండి దీపాలలో మాత్రం కంపల్సరీ ఆవు నెయ్యి పోయాలి. ఇక మనం మామూలుగా దీపాలు వేరే దీపాలు ఆరాధన చేసేటప్పుడు ఆ కింద నేను పెట్టాను కదండి దీపాంతలు, అందులో మాత్రం నువ్వుల నూనె పోయాలి. ఎందుకంటే శనీశ్వరునికి నువ్వుల నూనె అంటేనే చాలా ఇష్టం కాబట్టి నువ్వుల నూనె అయితే పోయాలండి. ఇక ముందుగా అయితే స్టవ్ మనం ఎట్లాగూ సాటర్డే స్టవ్ వాష్ చేసుకొని ఫ్రైడే రోజు ఖచ్చితంగా నీట్గా అందరం ఇల్లు అయితే శుద్ధి చేసుకుంటాము కదా. మళ్ళీ శనివారం కూడా ఇల్లు శుద్ధి చేసుకొని మళ్ళీ స్టవ్ కడుక్కోవాలి. ఇక కనుక్కొని అంతా శుభ్రం చేసుకొని పూజ అయితే మొదలు పెట్టాలండి. సాయంత్రం పొద్దున్న అంటే పొద్దున కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది, ప్రొద్దునే చేసుకోవాలని నేను అంటాను. ఇక తర్వాత పిండి దీపాలను కూడా మంచిగా మన పువ్వులతో అలంకరించుకోవాలి. వెంకటేశ్వర్ల స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత అలంకరిస్తే ఆ తండ్రి అంత తృప్తి చెందుతాడండి. ఇక నేనైతే ఇలా చేశానండి. ఇక మీరు ఎలా చేస్తారు, చేసిన వాళ్ళైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంకో తమలపాకు అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో కొంచెం పసుపు పోసుకొని పసుపు గణపతిని అయితే చేసుకున్నానంటే ఒకవేళ మీ దగ్గర పసుపు గణపతి చిన్న విగ్రహం ఉంటే అదే పెట్టుకోండి. నా దగ్గర అయితే లేదు, అందువలన నేను పసుపుతోని ఒక చిన్న గణపతి లాగా చేసుకొని అదే స్వామివారిని అని అనుకొని పూజ చేశానండి. అన్ని పూజలలో ఫస్ట్ మొదటగా పూజించేది మనం గణపయ్యనే కదా, అందుకే ఫస్ట్ గణపయ్యనే పూజించుకోవాలండి. గణపయ్య తర్వాత స్వామివారిని పూజించుకోవాలి. 7 శనివారాల వ్రతం బుక్ దొరుకుతుందండి. నేను ఆల్రెడీ సప్త శనివారాలకు ఏమేమి పూజ సామాను అవసరమవుతాయో వీడియో అయితే చేశాను. ఎవరికన్నా డౌట్ ఉంటే ఆ వీడియో చూసేయండి. బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్లో అయితే మనకు ఆ బుక్కును బట్టి చదువుకోవాలండి. మనకు ఏ నామాలు చదివస్తే ఆ నామాలు చదవాలండి. ఒకవేళ మనకు చదవరాకున్నా చదవకూడదు. చదవరాకుంటే మనం ఫోన్లో పెట్టుకొని వీడియోస్ మంత్రాలు వినుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. ఎవరికి ఎట్లా వస్తే అట్లా చేసుకోవాలండి.
ఇక నేనైతే చేసుకున్నానండి. పసుపు గణపయ్యని చేసుకొని పసుపు కుంకుమ వేసి అక్కడ పెట్టుకొని స్వామివారికి మనం వస్త్రం వేయాలండి. వస్త్రం వేసి పువ్వులు, పోక, ఖర్జూర పండు, ఒక కాయిన్ పెట్టి తర్వాత స్వామివారిని మనం మంత్రాలు చదువుకొని కొన్ని అక్షింతలు వేయాలి. ఆ అక్షింతలు వేసిన తర్వాత అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. మన మనసులో సంకల్పం ఏంటో స్వామివారికి అయితే చెప్పుకోవాలండి. నాకు ప్లేస్ సరిపోలేదండి, పీఠం చిన్నగా ఉంది. మళ్ళీ అందులో వత్తులు వేస్తారు. వత్తులు చాలా పెద్దగా ఉన్నాయండి. పెద్దగా ఉండేసరికి దీపం వెలిగించేసరికి బాగా ఫోటోకు దగ్గరగా అయింది. ఇక నెక్స్ట్ టైం అయితే వీటిని నేనే స్వయంగా చేసుకోవాలనుకుంటున్నానండి వత్తులైతే. ఇక ఆ తర్వాత అయితే స్వామివారికి అయితే మనం అక్కడ తాంబూలం అయితే సమర్పించుకోవాలి. ఇక తాంబూలం అయితే సమర్పించుకున్నాను. ఇక ఇలా అయితే పూజ అయితే పూర్తి చేశానండి. నాకైతే చాలా పూజ చేసేటప్పుడు మాత్రం మనసు మొత్తం దేవుని పైన లగ్నం చేసేసానండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇక నా కోరిక కూడా త్వరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి ఆ వెంకన్న స్వామిని. ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఇక అక్కడ స్వామివారికి అయితే వాయినం అయితే తాంబూలం అయితే తాంబూలం పెట్టేశానండి. ఈ తాంబూలంతో పాటు ఒక వక్క ఆకు అంటారు కదా, అందుకనే సోంపు అయితే పెట్టేశాను. ఒక పువ్వు కూడా పెట్టానండి. ఇక ఇంకా మిగతా పండ్లు పెడదామంటే అసలు ప్లేసే సరిపోతలేదండి. ఎక్కువ పెడదాం అనుకున్నా కానీ ప్లేస్ సరిపోతలేదు, కొంచెమే ప్లేస్ ఉండేసరికి ఇక రెండు అయితే పండ్లు అయితే పెట్టేశానండి.
ఏడే పండ్లు పెట్టాలా, 7 రకాల పండ్లు పెట్టాలా, 7 నైవేద్యాలు పెట్టాలా అని కొంతమంది డౌట్ ఉంటుంది. అదేం లేదండి, మన మనసుకు ఎలా అనిపిస్తే అలా పెట్టాలి. కొంతమంది భోజనం ఏడుగురు దంపతులకు భోజనం పెట్టాలా అని డౌట్ ఉంటుంది. ఏడుగురు లేకుంటే ఏడుగురు ముత్తైదులకు పెట్టాలా, మనకి ఎలా వీలైతే అలా. మనకు ఒకవేళ ఎవరైనా మనకు వీలైతే మనం పూజ చేసిన వారానికి ఒకరిని ముత్తైదులను పిలిచి వాయినం లాగిచ్చి భోజనం పెట్టవచ్చు. వీలు కాకపోతే ఏడవ శనివారం ఏడుగురు ముత్తైదులను పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టచ్చు. అలా కూడా వీలు కాకుంటే మనం ప్రసాదం పులిహోర చేసుకొని వెళ్ళి మన సప్త శనివారాలు పూర్తయిన తర్వాత పేదలకు పెట్టచ్చు భోజనం. లేదు అలా వీలు కాకపోతే గుడికే వెళ్ళి ప్రసాదం లాగా పులిహోర తీసుకెళ్ళి పెట్టచ్చు. మనకు ఎలా వీలైతే అలా పెట్టచ్చు. కొంతమంది ఏడుగురు దంపతులను పిలిచి పెట్టాలా అనే డౌట్ కూడా ఉంటుంది. ఏడుగురు దంపతులు ఉంటే మన బుద్ధి అండి, మన స్తోమత, మన ఆర్థిక స్తోమత, మన బుద్ధి, మనకి ఎలా పెట్టాలనిపిస్తే అలా ఏడుగురు దంపతులకు పెట్టాలనుకుంటే పెట్టచ్చు. వాళ్ళు అట్లా పెట్టిర్రు, వీళ్ళు ఇట్లా పెట్టిర్రు, నేను ఇట్లా పెట్టిన అట్లా ఏం లేదు. ఎలా పెట్టినా భగవంతుడైతే ఆ సంతోషంగానే తీసుకుంటాడండి. ఇక ఇలా అయితే పూర్తయిందండి. ఇక దీపారాధన అయితే చేసేసానండి. ఇక ఇలా దీపారాధన అయితే చేశాను. దీపారాధన అయితే పూర్తయింది. ఆ తర్వాత అగరబత్తులు అయితే మనం వెలిగించుకోవాలి. తర్వాత స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ మనమైతే అక్షంతలు అయితే వేయాలి. తర్వాత అమ్మవార్లు, ఇద్దరు అమ్మవార్లవి కూడా చదవాలండి. చదివి అక్షంతలు వేయాలి. తర్వాత శనివారాల వ్రతం కథ కూడా ఉన్నది, కథ కూడా చదవాలి. ఇంకా మనకు బుక్లో చదవచ్చినవి చదవచ్చు, చదవరాని అయితే చదవద్దండి. ఎందుకంటే అవి తప్పులు పోయినా కూడా వేరే అర్థాలు వస్తాయి కాబట్టి చదవరాని వినొచ్చు. ఇక తర్వాత మన శనేశ్వరుని మంత్రం కూడా ఉందండి, అది కూడా తప్పకుండా చదవాలి.